హాయ్, హలో, నమస్తే. Welcome back to Anu's Multi Moments. మీ మా అనుభవాలతో. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మరవద్దు, ఓకేనా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి రాగి సూప్ అండి, రాగి కార్న్ సూప్. ముందుగా మనం ప్యాన్ తీసుకొని ప్యాన్లో జస్ట్ బటర్ లేదంటే నెయ్యి లేదంటే ఒక టీ స్పూన్ ఆయిల్, మూడిట్లో ఏదైనా ఏది ఉంటే అది అవైలబుల్గా ఉంటే వేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా గోలనివ్వాలి. దాంట్లో జిన్ గార్లిక్ అండి, గార్లిక్ ఒక టూ గార్లిక్ పీసెస్ని తీసుకొని సన్నగా తరుక్కొని ఈ విధంగా వేసుకోవాలి, గోలనివ్వాలి. తర్వాత రెండు నుండి మూడు పచ్చిమిర్చిలను తీసుకొని సన్నగా తరిగి ఈ విధంగా వేసి వాటిని కూడా గోలనివ్వాలి.
రాగి కార్న్ సూప్ అంటే ఏంటో చెప్పనా అండి. రాగిలో ఉన్న కాల్షియం, ఐరన్, ఫైబర్లు ప్లస్ కార్న్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్ కలిసినప్పుడు తయారయ్యే ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన సూప్ అని చెప్పవచ్చు దీన్ని. ఇది బరువు తగ్గాలనుకునే వారికి, పిల్లలకు, పెద్దలకు అందరికీ చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ఈ వేగిన వాటిలల్లో ఒక ఆనియన్, పూర్తి ఆనియన్ తీసుకొని మంచిగా సన్నగా తరుగుకొని దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి కొంచెం గోలిన తర్వాత ఒక రెండు టమాటాలను తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి వాటిని కూడా అందులో యాడ్ చేసి మంచిగా గోలనివ్వాలండి. కొంచెం గోలాక దాంట్లో మనం ఏదైతే కార్న్స్ తీసుకున్నామో అవి పచ్చివి అలానే వేయాలి. ఒక బౌల్ కార్న్స్ వేయాలి. అలాగే వాటిని కొంచెం గోలాక మన దగ్గర ఇప్పుడు నేను ఏంటంటే పెసలు స్ప్రౌట్స్ కూడా నేను వేసానండి దీనిలో టేస్ట్ గురించి. ఇది కూడా మనకి హెల్త్కి చాలా మంచిది ఇలా వేసుకుంటే. ఈ రాగి కార్న్ సూప్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే ఇందులో కాల్షియం, ఐరన్ బూస్ట్, అంటే ఇది ఎముకలకు బలంగా ఉండడానికి, రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని పెప్పర్ కూడా వేసుకోవాలి. పెప్పర్తో చాలా టేస్టీ వస్తుంది, మళ్ళీ అలాగే అది హెల్త్కి మంచిది పెప్పర్ అనేది. ఇలా చాలా గోలాక మనం కాసన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఏదైతే వేసిన కార్నును స్ప్రౌట్స్ ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఈ సూప్లో డైజెస్టివ్ ఫ్రెండ్లీ అని చెప్పవచ్చండి ఈ సూప్ను. రాగి ప్లస్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణక్రియ చాలా మంచిగా పనిచేస్తుంది. తక్కువ క్యాలరీలు, బరువు తగ్గాలనుకునే వారికి మాత్రం పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఇందులో ఇమ్యూనిటీ పెంపు అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అని అంటారు కదా దీన్ని. కార్న్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి కూడా ఉంటాయండి. ఇవి హృదయానికి చాలా అంటే చాలా మేలు చేస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనం ఇప్పుడు కొంచెం రాగి పిండిని తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ రాగి పిండిని తీసుకొని నీళ్లు పోసి చక్కగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా తీసుకొని దాన్ని కూడా మంచిగా లిక్విడ్ వరకు అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలండి. ఈ రాగి జావా లైక్ రాగి సూప్, కార్న్ సూపు తినే సమయాలు ఏంటంటే సాయంత్రం స్నాక్ టైంలో తినొచ్చు, నైట్ నైట్ డిన్నర్గా కూడా తినొచ్చండి. చలికాలంలో బాడీకి మాత్రం వేడి వేడిగా ఉంటుంది. చలికాలంలో తింటే ఇంకా మంచిగా పనిచేస్తుంది. ఇదిగో ఈ విధంగా నీరంతా దగ్గర వచ్చే వరకు, అవన్నీ బాయిల్డ్ అయ్యే వరకు ఉడకపెట్టేసి దాంట్లో మనం ఇప్పుడు ఏదైతే రాగి సూపు కలుపుకున్నామో దాన్ని పోయాలండి. పోసి కుత కుత అనే వరకు కొన్ని వాటర్ కలపాలి. ఇలా కలుపుకొని ఇలా నీళ్ళు మంచిగా పోసుకొని దాన్ని కొంచెం లిక్విడ్ లిక్విడ్ చేసుకోవాలండి. ఈ ఏదైతే రాగి సూప్ పోసుకున్నామో అది ఉడికేంత వరకు చేసుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకొని తొందరగా ఉడికిపోయిద్దండి రాగి రాగి పిండి. అలాగే మనం ఏదైతే పెరుగు ఉందో ఆ పెరుగు కూడా కలిపేసుకొని దాంట్లో జస్ట్ ఒక టూ మినిట్సే ఉంచేసుకోవాలండి. పెరుగు కలిపాక ఎక్కువసేపు ఉంచకూడదు. సో మళ్ళీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి, ఏమన్నా తక్కువ ఉంటే. ఉండలు లేకుండా మంచిగా రాగిని ఒక రెండు కు ఇలా పొంగు వచ్చే వరకు, రెండు సార్లు పొంగు వచ్చే వరకు చూసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని టూ సెకండ్స్ ఉంచి దింపేయాలండి. ఇలాంటి మంచి బోన్స్కి బలమైన రాగి సూపు ఎవరు తాగినా పిల్లల నుండి పెద్దల దాకా అందరికీ మంచిదండి. చూడండి, మన రాగి కార్న్ సూప్ రెడీ అయింది. ఇది ఈ విధంగా డైలీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో తీసుకున్న, నైట్ డిన్నర్ టైంలో తీసుకున్న ఎముకలు బాగా పుష్టిగా తయారవుతాయండి. పిల్లలు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు.
ఆహా, సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి రాగి సూప్ మీరు కూడా రెడీ చేసుకొని ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మరవద్దు.
ఓకే అండి, విన్నారుగా, మన వాల్యుబుల్ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మరవద్దు. Thank you అండి. Thank you for watching. See you the next video. Bye friends.